నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ Political Analyst Chandu Srinivas గారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
సో దానికి ఒక పాజిటివ్ వైబ్ తెచ్చేలా నిన్న మనం చూడొచ్చు, ఎన్నికల సంఘం ఏదైతే ఒక గ్లాస్ గుర్తుని వాళ్ళు ఎప్పుడు అడుగుతూ ఉంటారో అది ఖరారు చేయడం జరిగింది. శుభ పరిణామమే Janasena.
డెఫినెట్గా అంటే ఈ పార్టీకి ప్రజల్లో ఆదరణ లేదు, ఎక్కడ గెలవలేదు Pawan Kalyan గారు, ఏదో ఒక్క సీటు గెలిచాడు కానీ ప్రజల్లో ఆదరణ లేదు, ఈ పార్టీ మూసుకుపోవాల్సిందే, రకరకాల మాటలు వైసీపీ పార్టీ వాళ్ళు అంటున్నారు. అదే సమయంలో 10 సంవత్సరాలు రేపు మార్చితో 10 years పూర్తవుద్ది ఆయన Janasena పెట్టి నిత్యం ప్రజల్లో ఉన్నాడు, ప్రజల గొంతుకై తన వాడిని వినిపిస్తూ ఉన్నాడు ప్రజలకి.
రైట్,
ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే అతను ఎక్కడ కూడా అధైర్యపడలా, రూల్ ప్రకారం వెళ్ళాడు. గత ఎలక్షన్లో 6.7% ఓట్లు వచ్చినాయి 2019లో. ఆ పర్సంటేజ్ నుంచి ఇప్పుడు 18 to 22% పెరిగింది Janasena. ఆ గ్రాఫ్ అందరికీ తెలిసిన విషయమే. లేకపోతే 4.5 దశాబ్దాలు ఉన్న పార్టీ Pawan Kalyan అవసరం లేకుండానే పోటీ చేయొచ్చు. Pawan Kalyan గారు అవసరం ఉంది ఈ రాష్ట్రానికి అనేది వాళ్ళకి అర్థమైపోయి మిత్రధర్మం ప్రకారం వారిద్దరు కలిసి వెళ్తున్నారు. ఆ సమయంలో మనం గోదావరి జిల్లాలో కూడా చూసాం వారాహియాత్రలో ఎంత విశేష ప్రజాదరణ ఉన్నదో అనేది. గతంలో చూసుకుంటే మీరు అన్నట్టుగా ఇప్పుడు Janasena కేడర్ కావచ్చు, ప్రత్యామ్నాయంగా ఎదుగుదాము ఈ రాష్ట్రంలో ఆ స్థాయికి ప్రజలకి ఒక నాయకుడిగా ఎదగాలనే Pawan Kalyan గారి తపన అది ప్రజలు గుర్తించారు. దానివల్ల ఎలక్షన్ కమిషన్ కూడా ఏంటంటే అండి, మీరైనా నేనైనా ఏ పార్టీ అప్లై చేసినా ఆర్టికల్ 324 ప్రకారం ఎలక్షన్ కమిషన్ అనేది ఇండిపెండెంట్ బాడీ. ఇప్పుడు ఫైనాన్స్ కమిషన్ ఉంటే 280 ఆర్టికల్ ప్రకారం ఏర్పడింది. అట్లా రాజ్యాంగంలో ఏంటంటే ఇండిపెండెంట్ బాడీస్ ఉంటాయి, వీళ్ళకి విచక్షణ అధికారాలు ఉంటాయి, వీళ్ళ చేతిలోనే అయ్యే ఆఫీసర్స్ కానీ ఎవరెవరిని మార్చాలా, పోలీసులు కానీ వీళ్ళు చెప్పినట్టు వినాలి ఎలక్షన్స్. ఎందుకంటే అన్ని శాఖలు కూడా ఈ అధికార పార్టీ చెప్పినట్టు వినాల్సిన అవసరం లేదు.
అవును,
ఇండిపెండెంట్ బాడీ కాబట్టి 324 ఆర్టికల్ ప్రకారం ఏర్పడింది కాబట్టి ఆ ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి తెలుసు ఉన్న సభ్యులు ఏంటి, వాళ్ళు ఎలా ఇవ్వాలి, వాళ్ళకి ప్రజల ఆదరణ ఎలా ఉంది, గుర్తు ఇవ్వచ్చా లేదా, అనేక ప్రామాణికాలు ఉంటాయి. గుర్తు ఇవ్వకుండా చేయడానికి రకరకాల ప్రయత్నాలు అధికార పార్టీ చేసింది.
రైట్. కానీ మనం చూడొచ్చు ఆ గుర్తు రాదు, రాలేదు.
కానీ
ఇప్పుడు తెలంగాణలో పోటీ చేసినప్పుడు కూడా 33 స్థానాలు ఇచ్చినప్పటికీ కొన్ని స్థానాల్లోనే Janasena పోటీ చేయడం జరిగింది. మనం చూడొచ్చు, ఇలా ఫింగర్స్ మీద కౌంట్ చేయొచ్చు ఎవరన్నారు.
అక్కడ కూడా ఇవ్వరన్నారు, అక్కడ గాజు గ్లాస్ ఇచ్చేసారు కదా, ఇచ్చారు.
రైట్. సో ఇక్కడ కూడా మనకి చూసాము.
డెఫినెట్గా తెలంగాణలో ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా రెండు రాష్ట్రాలు ఆయన పోటీ చేస్తున్నారు. మిగతా జాతీయ పార్టీలను భావించే వాళ్ళు ఇక్కడ వైసీపీ పోటీ చేయలేదు. ఎప్పుడు 2019లోన మేము పోటీ చేయలేమని తెలంగాణలో ఆపేసింది.
అవును,
అట్లా టీడీపీ కూడా పోటీ చేయలే. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేయనప్పుడు, టీడీపీ చేయనప్పుడు ఆ ధైర్యంతో పోటీ చేశాడు. ఇక్కడ మన రాష్ట్రమే కదా ఉద్దేశం.
ఒక రకంగా చెప్పాలంటే Janasena ఒక 2 అడుగులు ముందుంది అనుకోవచ్చు.
ముందండి 40 ఏళ్ళు ఓట్లు వచ్చినాయి కూకట్పల్లిలో, గౌరవప్రదంగానే వచ్చినాయి. ఈ రోజు కాకపోయినా రేపైనా పార్టీ ఎమర్జ్ అయ్యే అవకాశం ఉన్నది. మిగతా వాళ్ళంతా భయపడి పోటీ చేయలేదు కదా. అదే సమయంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రభావం, ఆంధ్రప్రదేశ్లో రాదు, ఎలక్షన్ గుర్తు ఇవ్వద్దు అని చెప్పి చాలామంది ప్రయత్నం చేశారు. కానీ ఎలక్షన్ కమిషన్ నిన్నతో వాళ్ళకి మెయిల్ పంపించారు.
గాజు గ్లాసు Janasena పార్టీకి ఇచ్చింది. ఇది శుభపరిణామంగా భావించాలి.
రైట్.
ఇదే సమయంలో Janasena క్యాడర్ కూడా విస్తృతంగా గాజు గ్లాసు గుర్తు వెళ్తున్నారు కాబట్టి విస్తృతంగా Janasena గాజు గ్లాసు గుర్తుని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది.
ముఖ్యంగా మనం చూడొచ్చు ఈ ఎన్నికలకి సంబంధించి పార్టీ గుర్తులు చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్ అండి.
రైట్. మనం చూడొచ్చు సేమ్ అదే తలపించేలాగా ఒక బకెట్ గుర్తుతో కూడా కొన్ని రాజకీయ పార్టీలు ముందుకు వచ్చాయి, ఏర్పడ్డాయి కూడా. రైట్.
ఇప్పుడు జాతీయ Janasena అని ఒక ఫేక్ Pawan Kalyan వచ్చాడు. ఆయన నెక్కింటి పవన్ అని చెప్పేసి ఆ ఇంటి అడ్రస్తో, ఆయనది సంగారెడ్డి యాక్చువల్గా,
ఓకే. అంటే వినడానికి కొంచెం అట్లా అనిపించేసరికి కన్ఫ్యూజన్.
అంటే క్యాచీ ఉండేటట్టుగా అధికార పార్టీ పెట్టింది అనేది అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో నెక్కింటి పవన్ అని పేరు పెట్టి అక్కడ ఓటు లిస్టులో గుంటూరులో చేర్చారు అతన్ని. జాతీయ Janasena అని పెట్టి దానికి బకెట్ గుర్తు కేటాయిస్తే బకెట్కి గాజు గ్లాస్కి ఒకటే ఇది ఉంటుంది కదా, అక్కడ ఓట్లు చేల్చొచ్చు అనేది ఎత్తుగడ. అది వర్కౌట్ ఏం కాదు. అతను ఎవరిని ప్రజలు చూడలా. అతను సంగారెడ్డికి తెలంగాణ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ సంబంధం ఏంటి? ఆయన చరిత్రలో చూస్తే ఆయన సునీల్ అనే పేరు, ఆ పేరు కూడా మార్చుకొని నెక్కింటి అని చెప్పి పెట్టుకొని నెక్కింటి Pawan Kalyan అని పెట్టుకున్న మాత్రాన ఆయనకు బకెట్ గుర్తున్నది మాత్రాన గాజు గ్లాస్కి బకెట్కి తేడా ఉంటుంది కదా. అంటే సిమిలర్గా అంటే ఎలక్షన్స్లో ఇలా ఉంటాయి, ఈక్వల్గా ఉండే వాళ్ళ పేర్లుతో వచ్చేటట్టుగా నామినేషన్ వేపిస్తారు. తర్వాత గుర్తు జాతీయ పార్టీలో ఎలక్షన్ కమిషన్లో అప్లై చేయించి ఏదో ఒకటి సిమిలర్గా గుర్తు వచ్చేటట్టు తీసుకుంటారు.
అంటే కొంతమంది ప్రజలు కన్ఫ్యూజ్ అవుతారు, కన్ఫ్యూజన్లో పడే అవకాశం ఉంటుంది.
కన్ఫ్యూజ్ అయ్యే మాట. అప్పుడు ఏం చేయాలంటే Janasena క్యాడరు ఇది చాలా విరివిగా తీసుకెళ్ళాలి. ఇప్పుడు టీ గ్లాసు ఈజీ, సామాన్య మానవుడు కూడా ప్రతి ఒక్కరు టీ గ్లాసుతో తాగుతారు అనేది అందరికీ ఉంది కదా. ఆ విధంగా ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత కొన్ని లక్షల మంది క్యాడర్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కోట్లాది మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి గాజు గ్లాస్ గుర్తు ఎన్ని స్థానాలు పోటీ చేసినా ఈ గాజు గ్లాస్ గుర్తు పైన ఓటేయాల్సిన ఆవశ్యకతని ప్రజల్లో చొప్పించాలి.
రైట్. రైట్.
ప్రజల్లో ప్రతి ఒక్కళ్ళు క్యాడర్ తీసుకెళ్ళాలి. కార్యకర్తలు, అభిమానులు వచ్చింది మాకు ఎలక్షన్ కమిషన్, ఈ గుర్తుతోనే రేపు ఎలక్షన్ వెళ్ళబోతున్నాం అనేది ప్రజల్లో తీసుకెళ్ళినప్పుడే అది వర్కౌట్ అవుతుంది. ఈ పరిణామాలు వచ్చే ఏదైనా కానీ ఓవరాల్గా rule is rule, rule for all అండి. మనం ఎప్పుడు చెప్పుకుంటాం, చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే.
రైట్.
వాళ్ళకి ఏ గుర్తు ఇయ్యాలా ఏంటి అనేది వాళ్ళకి తెలుసు. ఇది ఎమర్జ్ అవుతుంది, రేపు పోటీదారుడు అవుతాడు, ఎట్లయినా ఈ గుర్తు ఆపేయాలనుకుంటే అది ఎలక్షన్ కమిషన్ అనేది ఇండిపెండెంట్ బాడీ ఉంటుంది, వాళ్ళకి తెలుసు ప్రజాక్షేత్రంలో ఎవరున్నారు, ఎవరికి ఏమి ఇయ్యాలనేది. కాబట్టి ఒక ఊపిరి పీల్చుకున్నట్టుగా Janasena పార్టీకి ఒక ఉత్సాహంతో ముందుకెళ్ళే అవకాశం.
సాధారణంగా ఒక సందిగ్ధత కూడా ఏర్పడింది, అది డిక్లేర్ అవుతుందా అవ్వదా, అంటే వాళ్ళు కన్ఫర్మ్ చేస్తారా చేయరా, లేకపోతే వేరే గుర్తు ఏమన్నా మార్చుకోవాల్సి వస్తుందని, ఎందుకంటే గుర్తుకు చాలా ఇంపార్టెంట్ ఉంటుంది కాబట్టి.
అవునండి, డెఫినెట్గా అండి. ప్రజల్లో వెళ్ళాలంటే క్యాచీ గుర్తు ఉండాలి. ఇప్పుడు సైకిల్ గుర్తుంది, సైకిల్ గుర్తు మొదటి నుంచి ఉన్నది. ఆ సైకిల్ గుర్తుకి ఎన్టీ రామారావు లక్ష్మీపార్వతి పార్టీ పెట్టిన తర్వాత నా గుర్తు అదే అని చెప్పి ఆమె అడిగింది, ఆమెకి ఇవ్వలేదు. ఎవరికి ఇచ్చారు? chandrababu నాయుడు గారికి ఇచ్చారు. అట్లే గుర్తు అనేది ప్రజల్లో ఇన్కల్కేట్ చేసినప్పుడే క్షేత్రస్థాయిలో కింద స్థాయిలో ప్రజలు సామాన్య మానవుడు, చదువుకోలేని వ్యక్తులు చాలామంది ఉంటారు. ఏ గుర్తు అని చెప్పేసి వాళ్ళకి చూసుకునే తలకి టైం పట్టింది.
అవును.
కాబట్టి క్యాచీ అవ్వాలి అంటే ఈజీగా ఆ గుర్తుతో వెళ్ళాలి. ఆ వెళ్ళే అవకాశం వచ్చింది. దీన్ని లీగల్ సెల్ చైర్మన్ సాంబశివ ప్రతాప్ గారు, ప్రముఖ అడ్వకేట్ ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్ర తెలంగాణలో, ఆయన దీన్ని పర్సూ చేసుకుంటూ నిన్న వచ్చిన మెసేజ్ని అది మొత్తం Pawan Kalyan గారు అందజేయటం ఒక Janasena కేడర్లో ఒక ఉత్సాహం కలిగించింది మాట వాస్తవం అన్నమాట.
రైట్. సో ఇప్పుడు గ్లాస్ గుర్తుతో Janasena ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది అంటారు? వారాహి అంతా ఇప్పుడు మన గ్లాస్ గుర్తుతోనే ప్రచారం జరగబోతుంది అనుకోవచ్చా?
డెఫినెట్గా అండి, గాజు గ్లాస్ గుర్తుతోనే వస్తుంది కదా. ఆయన సినిమాల్లో కూడా ఆ టీ తాగుతా ఇది సింబాలిక్ తీసుకెళ్ళగలిగాడు.
అవును
కొత్త కొత్తగా అన్ని పార్టీల కంటే ఒక శుభపరిణామమైనటువంటి Janasena కి కొత్తగా పార్టీ పెట్టింది. ఈయన నీతికి నిజాయితీకి మారుపేరు. 10 సంవత్సరాల నుంచి ప్రజల కోసం ఉన్నాడు. ఈయనతో నడిస్తే మంచి, మనకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుందన్న ఉద్దేశంతో నిన్న కూడా చేరికలు చూడండి, చాలామంది చేరికలు చేరారు.
అవును.
వాళ్ళందరూ కూడా ఏంటంటే మిగతా పార్టీల కంటే Janasena లో ఎక్కువ చేరుతున్నారు.
రైట్.
అది మాజీ మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, సినీ నటులు కావచ్చు, అన్ని వైపుల నుంచి కూడా ఏంటంటే ఒక మంచి సైన్, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం Janasena లో కనపడుతుంది. ఇదే ఉత్సాహంలో ఈ గాజు గ్లాసు గుర్తు కూడా ఎలక్షన్ కమిషన్ కేటాయించడం అనేది పాజిటివ్ వైపు వస్తుంది,
ఇచ్చేసరికి ఒక పాజిటివ్ వైబ్స్ వచ్చేసాయి. అండ్ ఓ పక్క మనం చూడొచ్చు, అధికార పార్టీయే దిగిపోమన్నా ఏం కాదులే అంటుంటే మరో పక్క మేమే అధికారం చేపట్టబోతున్నాం అంటూ సంకేతాలు ప్రజలకు ఇస్తున్నారు.
ప్రజలకు ఇస్తున్నారు. అదేవిధంగా ఇది ఒక మంచి సైన్గా వెళ్ళాలి, ఒక ఉత్సాహంతో, నూతన ఉత్సాహంతో ఈ పార్టీ ముందుకెళ్తానికి మంచి అవకాశంగా మనం పరిగణించాలి. ఈ సందర్భంగా గాజు గ్లాస్ గుర్తు వచ్చినందుకు Pawan Kalyan గారికి ప్రత్యేకంగా మనం అభినందన తెలియజేయాలి.
Right. Right. Thank you so much అండి.
Thank you అండి.